సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మధు ఎంజం. ఈరోజు కొత్త కుటుంబ యూట్యూబ్ ఛానల్కి ఇంకో మరొక సింగర్ తోటి మీ ముందుకు వచ్చాను. మీ ఇప్పుడు పరిచయం చేపిస్తా. అమ్మా నమస్తే. అమ్మా అక్క నమస్తే, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నా సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎలా వచ్చారు, మీకు నా మీరు ఈ స్టూడియోకి రావాలని మీకు ఎవరు చెప్పారు అనేది మీరు ఒకసారి మీకు ఎవరి ద్వారా వచ్చారు నాకు అదొకటి చెప్పండి.
సార్ని ఇట్లా జగదాం అక్క, నేను యూట్యూబ్లో సాంగ్ విన్నా దుడ్డగాని పాటగా.
ఓకే,
ఆ పాట అయింది, నేను కలవాలని అక్కకు ఇచ్చేసిన. గుళ్ళో పనిచేస్తే అక్క పరిచయం అయింది నాకు.
ఇప్పుడు అక్క అక్క ద్వారా వచ్చారా మీరు?
అక్క అక్కనే తోలుకొచ్చింది జగదాం అక్క నన్ను.
అక్క ఓకే.
మాది నా
అక్క అక్క కూడా చాలా మందికి హెల్ప్ చేస్తుంది, కొత్త కొత్త ముందు తీసుకురావాలని అక్క కూడా ప్రయత్నం చేస్తుంది.
సరే అక్క.
అయితే మీ మీరు సొంత ఊరు ఎవరు, మీ పేరేంటి అది కూడా చెప్పండి ఒకసారి.
మీ ఊరి పేరు చెప్పు. సార్ మాది నాగర్ కర్నూలు జిల్లా, కొల్లాపురం తాలూకా. నా పేరు రేణుక.
రేణుక,
ఉండేది ఇప్పుడు అల్వాల్లో ఉంటా సార్ నేను.
అల్వాలో ఉంటారు. ఓకే, మొత్తానికైతే అక్క పరిచయం అయింది, అక్క ద్వారా స్టూడియోకి రావచ్చు.
అక్క అక్కనే తోలుకొచ్చింది, అక్కనే సాయం చేసింది అక్క.
ఓకే సూపర్.
Thanks అక్క.
అక్క అక్క thanks ఇచ్చేసి. ఓకే, అయితే ఇప్పుడు నీకు ఏమేమి పాటలు వచ్చమ్మా? మీరు అంటే నీ సొంతం నువ్వు రాసిన పాటలు, నువ్వు కైగట్టిన పాటలేనా, లేదంటే ఎట్లా నీకు ఈ పాటలు మీకు?
వస్తే పాట సార్ నా సొంతమే పాటలు. నేను చిన్నప్పుడు ఇట్లా కలుపు తీయనికే పత్తి చేనుల మల్లెపూలు తెంపనీకి పోయి పాటలు నేర్చుకున్నా.
ఓకే,
అంగ నావే సారు, వస్తాయి పాటలు బాగానే వస్తాయి.
బాగానే వస్తాయి. అయితే వేరే వాళ్ళే కాకుండా ఇక్కడ పాడినా కాకుండా మీ సొంత పాటలు ఏమైనా ఉంటే ఒక పాట పాడండి.
మా సొ మా సొంతం పాటలే.
మీ సొంత పాట, నీకు ఇష్టమైన పాటలు ఏ పాట ఉందో ఆ పాట ఒకసారి పాడండి.
కలిసింది కలువరాల కూడింది కుడికిల్ల, కంబము పోదాం రావే కమ్మల్ల నారమ్మ, కంబము పోదాం రావే కమ్మల్ల నారమ్మ.
గట్టిగా పాడండి కొంచెం.
గట్టిగా.
కలిసింది కలవరాల కూడింది కుడికిల్ల, ఖమ్మము నేను రాను కొమ్మల్ల నారాయణ, ఖమ్మము నేను రాను కొమ్మల్ల నారాయణ.
వావ్, సూపర్ ఉంది, సూపర్ ఉంది. అదే అంటే ఇద్దరు పాడేది, ఇద్దరు పాడేది, డూయట్ పాడేది.
ఇద్దరు ఇద్దరు పాడాలా సార్, ఇద్దరు పాడాలా.
ఓకే ఓకే, బాగుంది పాట, చాలా బాగుందమ్మా.
ఒకటి బతుకమ్మ దొరక వస్తాయి సారు.
ఇంకా మీరు సోలోగా ఒక్కటి పాడేది, మీరు ఒక్కరు పాడేది ఉంటారు కదా లేడీస్ పాడేది, అట్లా ఒక్క పాడేది ఏమన్నా పాడొచ్చా?
అదే ఒక్కరు పాడే
ఒకరు వాడే పాట.
ఒకరు.
పాటనా సార్? ఇంకా ఒకటి అంటే బతుకమ్మ దుడుక ఒకటే పాడుతుంది ఉంది, కొంచెం పాడాలనా?
సరే, కొంచెం పాడు, అది అది కూడా కొంచెం పాడు.
కొంచెం పాడు.
చెట్టు విన్న వడిసేది ఓ కోవిలమ్మ, బతుకమ్మ పండుగ చెవో కోవిలమ్మ. చెట్టు విన్న వడిసేది ఓ కోవిలమ్మ, బతుకమ్మ పండుగ చెవో కోవిలమ్మ. కొమ్మ కొమ్మ తిరిగి ఓ కోవిలమ్మ, కొమ్మల పువ్వుల ఓ కోవిలమ్మ. వడివడిమి తిరిగిన ఓ కోవిలమ్మ, వడిమి తంగిడ పూల ఓ కోవిలమ్మ. భక్తితో తెచ్చిన ఓ కోవిలమ్మ, బంతి పూల ఓ కోవిలమ్మ. చేన్లల్ల తిరిగింది ఓ కోవిలమ్మ, చామంతి పువ్వుల ఓ కోవిలమ్మ. గుణంతోన తెచ్చే ఓ కోవిలమ్మ, గునుగుల పువ్వుల ఓ కోవిలమ్మ. వన్నీ పూలు తెచ్చి ఓ కోవిలమ్మ, రాసుల్ల పోసిన ఓ కోవిలమ్మ.
ఓకే, బాగుందమ్మా పాట. ఇంకా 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 పాట వచ్చా?
ఇంకొకటి.
ఇంకా ఏమన్నా ఫోక్ స్పీడ్ మాసుకుండే పాట ఏమన్నా వచ్చా?
శ్రీల
డీజే డీజే.
నిజంగా ఇంకా స్పీడ్ గా ఉన్నాయి పాటలు.
అవునా సార్?
ఏదైనా ఇంకొకటి.
ఆ, సరే ఏదైనా ఓకే, నీకు ఇష్టమైంది ఇంకో పాట పాడు మంచిగా.
నెత్తినాక మటి గంప నా సంటిలోన సంటి బాల, నెత్తినాక మటి గంప నా సంటిలోన సంటి బాల, ఉప్పరయ్యో నిన్ను దోసే నా రెక్కలల్లా సిలువల్ల, ఉప్పరయ్యో నిన్ను దోసే నా రెక్కలల్లా సిలువల్ల, చిన్న చిన్న చినుకులాకో నేను ఉంటి కదరా గుండు కింద, చిన్న చిన్న చినుకులాకో నేను ఉంటి కదరా గుండు కింద.
వావ్ వావ్, పాటలు బాగున్నాయి. అయితే ఓకే, ఇప్పుడు నీకు స్టూడియోకి రావడం వచ్చినావు కదా, ఇప్పుడు నీకు ఎలా అనిపించింది స్టూడియోకి వచ్చినాక? నువ్వు పాట పాడగలుగుతావు అనుకుంటున్నావా?
అవును సార్, పాట పాడాలా పాడదలు కానీ అనిపిస్తుంది సార్.
ఈ ఎప్పటి నుంచి నీకు ఈ కోరిక ఇది ఎప్పటి నుంచి లేదు?
సార్ నాకు ఒక రెండు మూడు సంవత్సరాల నుండి అనుకున్నా కానీ నాకు ఇప్పుడు వచ్చింది సార్ ఈ ఛాన్స్.
ఓకే, అది అక్క ద్వారా.
అక్క వల్లనే వచ్చింది సార్ అది.
అక్కకు మళ్ళీ ఒకసారి thanks ఒకసారి.
Thanks అక్క, మా అక్క దొరికొచ్చినందుకు.
ఓకే ఓకే
నేను ఉడక పాడి ఇట్లా పంపించిన సార్ నేను సాంగులు
ఉమ్, ఉమ్. ఓకే, ఇంకా అంటే మీరు పాడి వేరే వాళ్ళకి పంపించారా?
పంపించిన కానీ ఇంకా వాళ్ళు కూడా పట్టింపు చేయలేదు సార్.
ఎవరు పట్టించుకోలే.
హాయ్ బాగుండే అమ్మ పాటలు అని హాయ్ పెట్టిండ్రు, ఇంకా ఇన్ని వదిలేసిండ్రు.
ఓకే, ఇని ఇని వదిలేసారు అంతే.
అది ఒకటి నేను కూడా వాడాలనుకున్నా సార్ ఆ పాట.
ఓకే, ఏం పాట అమ్మా?
పాడు,
పాడు పాడు.
పాడు, వచ్చింది పాడు,
తప్పేముంది.
పాడల్లా
ఉమ్.
వచ్చింది పాడు.
కలిసింది. కొల్లపూర నీది ఉంది ఓయ్ పిల్లగా, ఎల్లూరు నాది ఉంది ఓయ్ పిల్లగా, కొల్లపూర నీది ఉంది ఓయ్ పిల్లగా, ఎల్లూరు నాది ఉంది ఓయ్ పిల్లగా, కొల్లపూరి సంతలోన ఓయ్ పిల్లగా, మాటలాడి పోదురా నాయ పిల్లగా, కొల్లపూరి సంతలోన ఓయ్ పిల్లగా, మాటలాడి పోదురా ఓయ్ పిల్లగా.
అదే వా, బాగుంది బాగుంది.
ఇట్టుకుంది సార్ పాట.
ఓకే, ఇప్పుడైతే కంపల్సరీ మీతో పాట పాడిస్తారా? మీ ఇంటి మీకు ఎ- మీ కోరిక ఏదైతే పాట పాడాలని ఉందో అది కంపల్సరీ నేను పాట పాడిస్తా, ఓకేనా?
సరే సార్, సరే సార్.
ఓకే, ఇంకా మీరు కూడా ఒక పాట పాడితే బాగుంటుంది అక్క, ఎందుకంటే ఇప్పుడు అక్క ద్వారా వచ్చారు కదా, ఇప్పుడు అక్కకు కూడా తెలియాలి మీరు ఏం పాట పాడుతారు, మీరు ఎలా పాడుతారు అని అమ్మ చూడలేదు.
పాడతా
యాక్చువల్గా మీరు కూడా ఒక పాట పాడితే బాగుంటుంది అని మా వ్యూవర్స్ అనుకుంటున్నాం. ఒకసారి పాడక
పాడతా, అందరికి తెలుసు నేను కూడా పాడతా.
అక్క కూడా తెలుసు కదా, దుడ్డే కదా సంగ అక్క. ఆ, పాడక.
నవి బారి బొమ్మలు నై బారి బొమ్మలు బొమ్మై బొట్టు వంపురో నై కోటి నాయుడా, బొమ్మై బొట్టు వంపురో నై కోటి నాయుడా. దాన్ని చూతామంటాడే దాన్ని చూతామంటాడే దా ఎల్లిపోదామంటాడే నై కోటి నాయుడు, దా ఎల్లిపోదామంటాడే నై కోటి నాయుడు. నవి కాటికే కళ్ళురా నవి కాటికే కళ్ళురా, కలకత్తా కాటికే వంపురో నై కోటి నాయుడా, కలకత్తా కాటికే వంపురో నై కోటి నాయుడా.
సూపర్ అక్క. అక్క ఇక వదిలి పెడితే ఇంకా ఇంకా ఎన్నో పాడుతుంది ఇక.
పాడతానే
ఓకే ఓకే అక్క, ఇలాంటి వాళ్ళు మీరు కొత్తగా మీ మీకు పరిచయమైనందుకు, ఆమెను స్టూడియో దాకా తీసుకొచ్చినందుకు మీకు కూడా thanks అక్క.
Thanks.
ఇలాంటి వాళ్ళని ఇప్పుడు నాకు ద్వారా కొంతమంది తెలియరు, మీ ద్వారా కొంతమంది తెలిసారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ అయిపోతుంది. ఓకే, ఇలాంటి వాళ్ళకి మీరు కూడా అవకాశం ఇచ్చినందుకు.
మనం ఒక్కరే రా, మనం ఒక్కరం పాడుకుంటే ఏమొస్తుంది? అందరికి తెలియని వాళ్ళకి కూడా మనం చెప్పాలి. చెప్తే వాళ్ళు కూడా ఇంకా మంచిగా
ఓకే ఓకే అక్క.
ఎప్పుడు మేమే పాడాలా సార్?
సపోర్ట్ చేసిర్రు అక్క వాళ్ళు.
నువ్వు కూడా పాడవు సాంగ్స్ మాతో పాటు. అవును, పాడాలక్క, నువ్వు కూడా పాడు.
ఓకే, పాడదాం పాడదాం, మేము కూడా పాడతాను. ఓకే, ఇలాంటి వాళ్ళకి కొత్త వాళ్ళకి మీరు కూడా ఆదరించండి.
తమ్ముడు ఆడ కూర్చొని నవ్వుతున్నాడు.
వాళ్ళ దగ్గర పాపం అమ్మ మీ పేరేమన్నారు, రేణుక దగ్గర సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి.
రేణుకా సార్.
అక్క జగదాంబ అక్క దగ్గర ఇంకా సాంగ్స్ ఇంకా బాగున్నాయి. ఆ మేడం మళ్ళా లక్ష్మి కలమ్మ గారు, కలమ్మ దగ్గర కూడా పాటలు బాగున్నాయి.
కలమ్మ.
ఇలాంటి వాళ్ళ దగ్గర చాలా చాలా అంటే చాలా సాంగ్స్ ఉన్నాయి. మీరు కావాలంటే పా- మీరు మీ కింద ఉన్న నా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళ నెంబర్ ఇస్తాను. మీరు వాళ్ళతో మాట్లాడి పాపం వాళ్ళు కూడా, మీరు కూడా మీ ఛానల్ ద్వారా ఒక పాట వాళ్ళు కూడా పాడిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, మీరు కూడా హ్యాపీగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు కొత్త వాళ్ళని ఇప్పుడు నేను ఏదైతే నా ఏదైతే నేను కొద్ది గొప్ప వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా, మీరు కూడా కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళు ఇంకా కొంచెం ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Okay, please do subscribe Kotha Kutumbam Kotha Kutumbam YouTube channel. Thank you, thank you so much.